భారత్పై 26% సుంకాలు విధించిన ట్రంప్ ఎదురుదెబ్బ కాదన్న భారత్. భారత్పై అమెరికా అధ్యక్షుడు విధించిన సుంకాల ప్రభావాన్ని కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ విశ్లేషిస్తుంది. ఇది ఎదురుదెబ్బ కాదని ఒక ఉన్నతాధికారి వెల్లడించారు. భారత్ సహా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలపై అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ సుంకాలు మోత మోగించారు. భారత్పై 26% టారిఫ్లు విధిస్తున్నట్లు వెల్లడించారు. దీనిపై కేంద్ర వాణిజ్య శాఖ విశ్లేషణ ప్రారంభించింది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వంలోని సీనియర్ అధికారి ఒకరు మీడియాకు వెల్లడించారు. అయితే ఈ సుంకాలను తాము ఎదురుదెబ్బగా భావించడం లేదని పేర్కొన్నారు. ట్రంప్ ప్రకటించిన టారిఫ్ల ప్రభావం మన దేశంపై ఎంత ఉండొచ్చనే అంశాన్ని వాణిజ్య మంత్రిత్వ శాఖ విశ్లేషిస్తుంది. అయితే ఇక్కడ మార్గం ఉంది. అమెరికా ఆందోళనలను ఏ దేశమైనా పరిష్కరించగలిగితే ఆ దేశంపై సుంకాలు తగ్గింపునకు ట్రంప్ యంత్రాంగం పరిశీలించే నిబంధన కూడా ఉంది. అందువల్ల ఇది మిశ్రమ ఫలితమే తప్ప భారత్కు ఎదురుదెబ్బ కాదు అని సదరు అధికారి వెల్లడించారు. ట్రంప్ విధించిన 26% సుంకాలలో 10% ఏప్రిల్ 10% ట్యాక్స్ అంటే 10% సుంకం ఏప్రిల్ 5 నుంచి అమల్లోకి వస్తుందనేసి, మిగతా 16% ఏప్రిల్ 10 నుంచి విధించినట్లు పేర్కొన్నారు. సుంకాల ప్రకటన సందర్భంగా భారత్ ప్రధాని నరేంద్ర మోడీ గురించి ట్రంప్ ప్రస్తావించారు. తనకు మోడీ గొప్ప స్నేహితుడని, అయితే భారత్ అమెరికాతో సరైన విధంగా వ్యవహరించడం లేదన్నారు. 52% సుంకాలను విధిస్తుంది భారత్ అని ట్రంప్ ఈ విధంగా పేర్కొన్నారు. భారత్ కాలమాన ప్రకారం బుధవారం అర్ధరాత్రి దాటాక 1:30 వాషింగ్టన్ డీసీలోని ట్రంప్ టారిఫ్లపై ప్రకటన చేశారు. ఈరోజు లిబరేషన్ డేగా అభివర్ణించిన ట్రంప్ అన్ని దేశాల వారు తమ ఉత్పత్తులను అమెరికా మార్కెట్లో విక్రయించుకోవచ్చని, అయితే కనీసం 10% సుంకం చెల్లించాలనేసి స్పష్టం చేశారు. అమెరికా ఉత్పత్తులపై అధిక సుంకాలు విధిస్తున్న ఇతర దేశాలపై మాత్రం ఆయా దేశాలు విధిస్తున్న సుంకాల్లో సగం మేర తాము విధిస్తున్నట్లు వెల్లడించారు. భారత్ తమ ఉత్పత్తులపై 52% సుంకం విధిస్తే, అదే భారత్ ఉత్పత్తులు అమెరికాలో మాత్రం 26% సుంకం విధిస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు. అయితే ఒక్కసారి ఈ విశ్లేషణకు వెళ్తే మాత్రం ఇన్ని రోజులు మన అమెరికా నుంచి వచ్చే మనకు దిగుమతి అయ్యే వస్తువులపై భారత్ వివిధ దశల్లో వివిధ రకాలుగా సుంకాల వస్తువులను బట్టి సుంకాలు వేసేది. వైన్లకు కానీ, ఇంపోర్టెడ్ కార్స్ కానివ్వండి, పౌల్ట్రీ ప్రోడక్ట్స్ కానివ్వండి, వివిధ రకాలుగా ట్యాక్స్ వేసేది ఉంది. తక్కువలో నుంచి 25% నుంచి 175 వరకు కూడా ఒక ట్యాక్స్ విధించింది ఇప్పటివరకు. అయితే ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టాక ఆయన తీవ్రమైన అభ్యంతరం తెలుపుతూ, మా దేశంలో మీ వస్తువులు అమ్ముకుంటూ మీ దేశంలో మా వస్తువులకు విపరీతమైన సుంకాలు విధిస్తున్నారు, మీరు ఎంత విధిస్తే మేము అంత విధిస్తామనే నినాదంతో ట్రంప్ అన్ని దేశాలపైన సుంకాల మోత మోగిస్తున్నారు. అయితే దీని ప్రభావం భారత్ పైన కూడా పడింది. ఖచ్చితంగా 26% భారత్ వస్తువులపై సుంకాలు విధిస్తున్నట్లు ట్రంప్ నిన్న అర్ధరాత్రి వెల్లడించారు. దీనిపై తప్పకుండా మన భారత వస్తువులపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చైనా మార్కెట్ తట్టుకొని మనం భారత్ మార్కెట్ నిలవాలంటే ధరలు అనేది కాంపిటేటివ్ రేట్లో ఉండాల్సిందే. సో ఇది భారత్ యొక్క వాణిజ్య శాఖ మంత్రులు, వాణిజ్య శాఖ సీనియర్ అధికారులు దీనిపైన విశ్లేషణ ప్రారంభించారు. అయితే ఈ సుంకాల నుంచి తప్పించుకోవడానికి, సుంకాలను తగ్గించుకోవడానికి లేదు తీసేయించుకోవడానికి ఆ దేశంతో మరొకసారి చర్చలు జరిగే అవకాశం ఉన్నట్టు, సమావేశం చర్చలు జరిగే అవకాశం ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తుంది.